హై ఆల్, నాకు ఇష్టమైన వాటర్ బాటిల్స్ ఇవి. వాటర్లో కూడా ఇష్టం ఉంటుందని అనుకోవచ్చు. అవును ఉంటుంది. ఒకప్పుడు నేను ఎక్కడికి వెళ్తూ ఉన్నా వాటర్ ఫిల్ చేసుకెళ్తూ ఉంటాను. బిఫోర్ మ్యారేజ్ అంతే, మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో కూడా అంతే. ఎప్పుడు మూవీకి ఏదైనా అర్జెంటుగా వెళ్ళాలి, టైం అయిపోతుందన్నా కూడా నేను మాల్లో కూడా వాటర్ కొన్ను, ట్వంటీ రూపీస్ పెట్టి కూడా వాటర్ ఇంట్లోనే ఫిల్ చేసుకొని పోతూ ఉంటాను. ఎందుకు ఆ కొన్ని వాటర్ ఇరవై రూపాయలు పెట్టి కొనాలి అనే అనే మైండ్ సెట్లో ఉండేదాన్ని అనమాట. ఒకసారి నాకు సివియర్గా స్టమక్ పెయిన్ వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్తే అక్కడ వాళ్ళు వాటర్ బాగా తాగండి, స్కాన్ తీయాలి అనేసి అన్నారనమాట. నా దగ్గర ఉండే వాటర్ అయిపోయింది. వాళ్ళు ఇంకా బాగా బ్లాడర్ ఫుల్ అయ్యేలాగా వాటర్ తాగాలి అన్నారు. అప్పుడు దగ్గరలో షాప్స్ ఏం లేవు. మా హస్బెండ్ వెళ్ళి అక్కడ ఉండే వాటిలో అన్ని బాటిల్స్ తీసుకొచ్చేసారు. నేను అప్పుడు ప్రైస్ ఏం చూడలేదు, తొందరగా వాటర్ తాగేసాను అనమాట. ఆ కడుపు నొప్పిలో తొందరగా స్కాన్ తీయండి అనేసి వాటర్ తాగేయడము, మళ్ళీ వచ్చి యూరిన్ వెళ్ళిపోవడం, వాటర్ తాగడం, యూరిన్ వెళ్ళిపోవడం అలా చేస్తూ ఉన్నాను. అంటే కంట్రోల్ చేసుకుంటే కుండ లేకుండా. మళ్ళీ లాస్ట్లో స్కాన్ చేశారు. స్కాన్ చేస్తే ఏం తెలిసిందంటే, మీరు ఈరోజు వాటర్ బాగా తాగడం వల్ల మేబీ కిడ్నీలో స్టోన్ చిన్నది ఉండొచ్చు, వాటర్ బాగా తాగడం వల్ల అది పాస్ అయిపోయింది అనేసి ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే టాబ్లెట్స్ వాడండి అని ఇచ్చారనమాట. ఇంత కాస్ట్లీ వాటర్ తాగానని తెలీదు. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే మాత్రం కాస్ట్లు చూడకుండా తాగేస్తూ ఉంటాము. ఇదే నా చిన్న నీళ్ళ స్టోరీ.